TEACHER HAND BOOK Andhra Pradesh ప్రభుత్వం మరియు SAMAGRA SIKSHA మార్గదర్శకాలను అనుసరించి SCERT ఏపీ వారిచే జారీ చేయబడినటువంటి టీచర్ హ్యాండ్ బుక్లో కొన్ని ముఖ్యమైనటువంటి కీ కాన్సెప్ట్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అన్ని రకాల సబ్జెక్టుల వారికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఇది కేవలం అవగాహన వీడియో మాత్రమే. పూర్తి వివరాల కొరకు మీ సంబంధిత సబ్జెక్ట్ యొక్క టీచర్ హ్యాండ్ బుక్ని మాత్రమే ఫాలో అవ్వగలరు. టీచర్ హ్యాండ్ బుక్లో తరచుగా వాడినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఇక్కడ మూడు భాషల్లో ఇవ్వడం జరిగింది. వీటి గురించి తెలుసుకుందాం. మొదటిగా అవధారణ మాన్చిత్ర, మైండ్ మ్యాప్ లేదా ఓవర్వ్యూ అనగా పాఠంలో ఉన్న అంశాలు ఎలా పరస్పరం అనుసంధానమై ఉన్నాయో ఒక విజువల్ మ్యాప్ లేదా చార్ట్ ద్వారా తెలియజేయడం. శిక్షణ ప్రక్రియను సులభంగా రూపొందించేందుకు మరియు విద్యార్థుల అభ్యాసానికి స్పష్టత ఇవ్వడం కోసం ఉపయోగపడుతుంది. ఉదాహరణకు పాఠ్యాంశాన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి, ముఖ్యమైన పాయింట్లు గుర్తుంచుకోవడానికి, అదేవిధంగా టాపిక్ మధ్య సంబంధాలు వివరించడానికి ఉపయోగపడుతుంది. సారాంశ్, సమ్మరీ అనగా ఒక కథ, వ్యాసం, పాఠం లేదా విషయంలోని ప్రధాన అంశాలను సంక్షిప్తంగా చెప్పడం. మూడవది సీఖనే కే పరిణామ్ అనగా లెర్నింగ్ అవుట్కమ్స్. అభ్యసన ఫలితాలు అంటే విద్యార్థులు ఒక పాఠం చదివి తర్వాత ఏం నేర్చుకున్నారు, ఏం అర్థం చేసుకున్నారు, ఏం చేయగలుగుతున్నారు అన్న దానిపై ఆధారపడిన ఫలితాలు. ఒక పాఠం లేదా అధ్యాయం పూర్తయ్యేసరికి నేర్చుకోవలసిన జ్ఞానం, నైపుణ్యాలు, ప్రవర్తన, విలువలు అని అర్థం. ఉదాహరణకి కథలోని ప్రధాన పాత్రల లక్షణాలను గుర్తించగలగాలి, కవితలోని భావాన్ని తన మాటల్లో చెప్పగలగాలి. నాల్గవది కాలాంశ్ ఆవటన్ తాలిక అనగా పాఠ్య విషయాలకు గల పీరియడ్లు లేదా సమయాల కేటాయింపు పట్టిక. ఐదవది పూర్వ అవధారణ యా కౌశల్ అనగా విద్యార్థులకు ఇప్పటికే ఉన్న అవగాహన లేదా నైపుణ్యం, కొత్త పాఠం మొదలుపెట్టే ముందు వారికి తెలిసిన విషయాలు. పూర్వ అవగాహన అంటే విద్యార్థికి కొత్త పాఠం ప్రారంభించే ముందు ఇప్పటికే తెలుసుకుని ఉండే అంశాలు. నైపుణ్యం అంటే విద్యార్థి కలిగిన ప్రాథమిక సామర్థ్యాలు అనగా చదవటం, వ్రాయటం మొదలైనవి. ఉదాహరణకు అక్షరాల పఠనం, వాక్య నిర్మాణం, సాహిత్య పాఠాలు చదివిన అనుభవం, కవి లేదా రచయితల గురించి ప్రాథమిక అవగాహన వంటివి. ఇక ఆరవది శిక్షక్ సందర్భ సామగ్రి అనగా ఉపాధ్యాయులకు మార్గదర్శకంగా ఉపయోగపడే సమాచారం. ఉదాహరణకి పాఠ్యపుస్తకాలు, గైడ్లు, విద్యా మాడ్యూలు మొదలైనవి. ఏడవది శిక్షక్ సందర్భ సామగ్రి అనగా విద్యార్థులకు బోధించడంలో ఉపాధ్యాయులకు ఉపయోగపడే మరియు నేర్చుకోవడానికి సులభతరం చేసే పాఠ్య వస్తువులు. ఉదాహరణకు ఫ్లాష్ కార్డులు, మోడల్స్, చార్ట్లు, ప్రదర్శన వస్తువులు మొదలైనవి. ఎనిమిదవది సీఖ్నే కే ఉద్దేశ్ అనగా ఒక పాఠం ద్వారా విద్యార్థి ఏం నేర్చుకోవాలి, ఏ నైపుణ్యాలను అభివృద్ధి చేయాలి అన్నది ఈ లక్ష్యాల ఉద్దేశం. ఉదాహరణకు విద్యార్థి పదాలను అర్థం చేసుకోగలగాలి, వాక్యాలు రాయగలగాలి. తొమ్మిదవది ఆచరణ్ యా వ్యవహార్ అపేక్షాయే అనగా విద్యార్థి తరగతిలో లేదా సామాజికంగా ఎలా ప్రవర్తించాలి, ఏ మానసిక ధోరణి కలిగి ఉండాలి అనే అంశాలపై గురి చూపే లక్ష్యాలు. ఉదాహరణకి గౌరవంగా ప్రవర్తించాలి, ఇతరుల అభిప్రాయాలను గౌరవించాలి, సహకారాత్మకంగా వ్యవహరించాలి, సునిశితంగా మరియు శ్రద్ధగా వినాలి. పదవది హుక్, అనుభవ్ ఆర్ చింతన్ అనగా ఇది ఒక పాఠం ప్రారంభంలో విద్యార్థుల్లో ఆసక్తి కలిగించేందుకు ఉపయోగించే దశ. హుక్ అనగా విద్యార్థుల దృష్టిని ఆకర్షించడానికి ఉపయోగించే చిన్న కథ, ప్రశ్న లేదా ఆసక్తికరమైన చిట్కా. అనుభవం అనగా ఎక్స్పీరియన్స్, విద్యార్థుల గత అనుభవాలను గుర్తు చేసే దశ. వారి అనుభవంలోని విషయాలను పాఠంతో అనుసంధానించడం. ఆలోచన అనగా రిఫ్లెక్షన్ ఆర్ థింకింగ్, విద్యార్థులు ఆ విషయంపై ఆలోచించేటట్లు ఉత్తేజన కలిగించడం, ప్రశ్నలు అడగడం, చర్చ ప్రారంభించడం. పదకొండవది శిక్షణ్ అధిగం ప్రక్రియ అనగా బోధన అభ్యాస ప్రక్రియ అనేది ఉపాధ్యాయుడు విద్యార్థికి విజ్ఞానం బోధించే విధానం మరియు విద్యార్థి అది నేర్చుకునే విధానాన్ని సూచిస్తుంది. ఇది ఉపాధ్యాయుడు చెప్పే విధానం, విద్యార్థి ఆలోచించే విధానం, ప్రశ్నలు, చర్చలు, అభ్యాసం ఇవన్నీ కలగలిసిన సమగ్ర ప్రక్రియ. పన్నెండవది మై కర్తాహుం. ఈ భాగం ఉపాధ్యాయుడు స్వయంగా విద్యార్థులకు ఏం బోధించాలి, ఎలా మోడల్ చేయాలి, ఎలా వివరణ ఇవ్వాలి అనే దానిపై ఉంటుంది. ఉదాహరణకు నేను పాఠాన్ని చదివిస్తాను, నేను ఒక ఉదాహరణను చూపిస్తాను, నేను ప్రశ్నలు అడుగుతాను, నేను విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తాను వంటివి. పదమూడవది హమ్ కర్తే హై. ఈ దశలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులు కలిసి ఒక కార్యకలాపాన్ని నిర్వహిస్తారు. ఇది సహకార బోధనలో భాగం. ఉదాహరణకి మేము కలిసి వ్యాసాన్ని చదువుతాము, మేము చర్చ చేస్తాము, మేము ప్రశ్నలకు సమాధానాలు అన్వేషిస్తాము, మేము చర్యల ద్వారా అభ్యాసం చేస్తాము వంటివి.
ఆప్ కర్తే హై, you do. ఈ దశలో విద్యార్థులు ఉపాధ్యాయుని సహాయం లేకుండా స్వయంగా పనిచేస్తారు. ఇది సాధన, అభ్యాసం కోసం ఉంటుంది. ఉదాహరణకి విద్యార్థులు వర్క్షీట్ నింపడం, ప్రశ్నలకు తాము స్వయంగా సమాధానం రాయడం, పాఠంలో నేర్చుకున్న విషయాలపై అభ్యాసం చేయటం, హోంవర్క్ పూర్తి చేయడం వంటివి. పదిహేనవది అవబోధన్ కి జాంచ్, సిఎఫ్యు, చెక్ ఫర్ అండర్స్టాండింగ్. పాఠం తర్వాత విద్యార్థులకు పాఠాన్ని వారు ఎంతవరకు అర్థం చేసుకున్నారు అన్నది తెలుసుకునేందుకు ఉపాధ్యాయుడు చేసే క్రియలు. ఉదాహరణకి చిన్న ప్రశ్నలు అడగడం, టెస్ట్ లేదా ప్రశ్నాపత్రం ఇవ్వటం, పదప్రయోగం అనగా గమనించటం, సమాధానం ఇవ్వమని చెప్పటం, విద్యార్థుల సమాధానాల ఆధారంగా మళ్లీ వివరణ ఇవ్వటం వంటివి. పదహారవది సమాపన్, కన్క్లూజన్. పాఠం చివర్లో ముఖ్యాంశాలను పునరావృతం చేయటం, విద్యార్థుల చర్చకు ముగింపు పలకటం మరియు తదుపరి విషయాలపై సంసిద్ధం చేయటం ఉంటుంది. ఉదాహరణకి మీరు ఈ పాఠం నుండి ఏం నేర్చుకున్నారు? ముఖ్య విషయాల సమీక్ష, ప్రశ్నలు అడగటం, గృహ పని అనగా హోంవర్క్ అప్పగించటం, తదుపరి పాఠాన్ని సంసిద్ధం చేయటం వంటివి. పదిహేడవది గృహకార్య, హోంవర్క్. విద్యార్థులు తరగతిలో నేర్చుకున్న విషయాలను మరింత బాగా అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయులు హోంవర్క్ ఇస్తారు. అది ఆ అభ్యాసాన్ని బలోపేతం చేస్తుంది. ఉదాహరణకి పాఠంలోని ప్రశ్నలకు సమాధానాలు రాయటం, కొత్త పదాలను వాక్యాల్లో రాయటం, వ్యాసం లేదా చిత్రలేఖనం తయారు చేయడం వంటివి. పద్దెనిమిదవది కార్యపత్రక్, వర్క్షీట్. వర్క్షీట్ అనేది విద్యార్థులకు అభ్యాసం కోసం ఇచ్చే ప్రశ్నలు, కార్యకలాపాలు ఉండే పత్రం. ఇది వారు నేర్చుకున్న విషయాలపై అభ్యాసాన్ని పెంచుతుంది. పంతొమ్మిదవది ఛాత్ర అభ్యాస్ కార్య, student practice work. Student practice work అనేది విద్యార్థులు పాఠం చదివిన తరువాత స్వయంగా చేసే అభ్యాస కార్యం. ఇది వారికి నేర్చుకున్న విషయాన్ని పునరావృతం చేసి బలంగా గుర్తు ఉండటంలో సహాయపడుతుంది. ఇరవైవది ఉపచారాత్మక శిక్షణ్, రెమిడియల్ టీచింగ్. రెమిడియల్ టీచింగ్ అనేది విద్యార్థులకు సరైన విధంగా అర్థం కాకపోయిన పాఠాలను వారి లోపాలను గుర్తించి అర్థమయ్యేలా మరోసారి బోధించే ప్రత్యేక పద్ధతి. వీరికి అవసరం అర్థం కాలేకపోయిన విద్యార్థులు, ప్రమాణ స్థాయికి చేరుకోలేని విద్యార్థులకు, పరీక్షలలో తక్కువ మార్కులు వచ్చినప్పుడు. లక్ష్యం లోపాలను తీర్చిదిద్దడం, నైపుణ్యాల అభివృద్ధి, విద్యార్థులను నెమ్మదిగా ప్రమాణ స్థాయికి తీసుకురావటం. ఇప్పుడు మనం లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ మరియు లెర్నింగ్ అవుట్కమ్స్ మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకుందాం. లెర్నింగ్ ఆబ్జెక్టివ్ కింద ఉపాధ్యాయుడు ఏమిటి నేర్పాలనుకున్నది వస్తే, లెర్నింగ్ అవుట్కమ్ క్రిందికి విద్యార్థి నిజంగా ఏమిటి నేర్చుకున్నది అన్న అంశం అందులోకి వస్తుంది.
అదేవిధంగా లెర్నింగ్ ఆబ్జెక్టివ్ క్రిందికి పాఠం ప్రారంభించే విషయం వస్తే లెర్నింగ్ అవుట్కమ్ విషయంలో పాఠం అనంతరం అనే విషయం వస్తుంది. ఉదాహరణకు పదాలు అర్థం చేసుకోవాలి అన్నది లెర్నింగ్ ఆబ్జెక్టివ్ అయితే ఐదు పదాలను సరిగ్గా ఉపయోగించగలడు అనేది లెర్నింగ్ అవుట్కమ్ క్రిందికి వస్తుంది. టీచర్ హ్యాండ్బుక్లో వాడినటువంటి కొన్ని పదాలకు పూర్తి నిర్వచనాలు ఇక్కడ చూద్దాం. మరి ఒక వీడియోలో టీచర్ హ్యాండ్బుక్ యొక్క ఉద్దేశం ఏమిటి, ఇందులో ఉన్న లెసన్ ప్లాన్స్ ఏ విధంగా ఉపయోగించాలి, పాఠం తర్వాత ఇచ్చిన టీచింగ్ డైరీని ఏ విధంగా నింపాలి, టీచర్ హెచ్ఎం రిమార్కులు ఏ విధంగా రాయాలో తెలుసుకుందాం.